అనుకోని అనురాగం Part 10, రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. ఇంట్లో ఫంక్షన్ ఉండడం వల్ల వీడియో పెట్టడం కుదరలేదు. ఇక నుంచి డైలీ వస్తుంది. తప్పకుండా 500 లైక్స్ కంప్లీట్ చేయండి. మరి అక్షర అభిరూప్తో మాట్లాడుతున్నప్పుడే అభిషేక్ ఫోన్ చేశారు అమెరికా నుండి. అభి, ఏం చేస్తున్నావురా? ఎంతవరకు వచ్చింది? ముసలాడిని ఒప్పించగలిగావా? ఆస్తులు ఎప్పుడు చేజిక్కించుకుంటావు? మా నాన్నే కానీ పెద్ద ముదురురా అని నవ్వుతూ మాట్లాడుతున్నారు అభిషేక్. ఆశయ మాట్లాడుతూ, ఏం చేస్తున్నావురా అభి? నువ్వు లేకపోతే ఏమీ తోచడం లేదు అన్నది. అమ్మా అంటూ పలకరిస్తున్న అభి కళ్ళల్లో కన్నీళ్లు కనిపించాయి అక్షరకు. మొత్తానికి భలే టెక్నిక్, ఒప్పందం, పెళ్లి భలే కనిపెట్టావురా. ఆ రోజుల్లో నాకు ఆ సౌలభ్యం లేదు మరి అంటున్న అభిషేక్ మాటలకు అమ్మకు తెలుస్తుందేమోనని డాడీ అంటున్న అభి మాటలకు అమ్మకు తెలుస్తుందేమోనని డాడీ అంటున్న అభి మాటలకు లేదులే లోపలికెళ్ళింది అన్నాడు అభిషేక్. సంఘ సేవలు సమాజ సేవలు అంటూ ఎవరో ఒకరికి అంటగట్టేస్తాడు ఆస్తులు. అందుకే నిన్ను పంపించాను. ఇక్కడ బిజినెస్కి ఎలాగో పెట్టుబడి కావాలి అంటున్న తండ్రి మాటలు వింటూ ఉన్నాడు అభిరూప్. ఎక్కువ ఆలస్యం చేయకురా, సక్సెస్ చేసుకో. ఓహో, బిడ్డ పుట్టాలి కదూ, ఏం లిటికేషన్ పెట్టాడ్రా ముసలోడు అంటూ నవ్వుతున్న అభిషేక్ మాటలకు అభి అక్షర వైపు చూశాడు. ఫోన్లో నుండి బయటకు వినిపిస్తున్న ఆ మాటలు అక్షరకు స్పష్టంగా వినిపిస్తూ ఉన్నాయి. ఇంతటి జ్ఞానమున్న తండ్రి పెంపకంలో పెరిగిన అభి ఇంకా చాలా బెటర్గానే ఉన్నాడు అనుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. డాడీ, ప్రస్తుతం నాకు కాలికి దెబ్బ తగిలింది అని ఫ్యాక్టరీలో జరిగిన విషయం చెప్పాడు అభిరూప్. కల్తీ కలపొచ్చు కానీ మరీ అలా వికటించేలా కలపకుంటారా పిచ్చివాడా, ఇంతకీ అదంతా నష్టమేగా అన్నాడు అభిషేక్. కొడుకుకు ఎలాంటి దెబ్బలు తగిలాయి అన్న మాట కూడా మాట్లాడలేదు అభిషేక్. లేదు డాడీ, అక్షర అంటూ అక్షర చేసిన పనులు చెప్పాడు అభిరూప్. ఏమిటో ఇప్పుడు ప్రత్యేకంగా మాట్లాడుతున్నట్లుంది ఆ అమ్మాయి గురించి నువ్వు. కాంట్రాక్టు వివాహం విషయం అన్నది మర్చిపోకు. అటువంటివన్నీ అక్కడే వదిలేసాయి. ఇక్కడ మనం సమీర్ అంకుల్ వాళ్లకు పోటీగా వ్యాపారం పెడితే వాళ్ళ అమ్మాయిని నీకు ఇచ్చి పెళ్లి చేస్తారు. వేల కోట్లకు ఒక్కసారిగా వారసుడివి అయిపోతావు. ముసలాడు వారసుడు కావాలి అని చిన్న చిక్కు పెట్టాడు. ఆ తర్వాత ఏమంటాడో అన్న ఆలోచన నాకు ఉంది. పెద్ద ముదురు, ఆ వారసుడిని ఆయనకే ఇచ్చి వచ్చేయ్. నేను పంపించిన డీటెయిల్స్ ప్రకారమే ఒప్పంద పత్రం తయారు చేయించావుగా. మనం అంచనా వేయలేము మీ తాతను అంటున్న తండ్రి మాటలు వింటూ ఆలోచిస్తూ ఉన్నాడు అభిరూప్. నీకు ఒక స్పెషల్ మ్యాటర్ పంపిస్తాను, అలా పక్కాగా మీ తాతతో సంతకాలు చేయించుకో, లేకపోతే చాలా డేంజర్. మళ్ళీ వెలికేస్తే కాలికి వేస్తాడు.
అని చెప్పి ఫోన్ పెట్టేశాడు అభిషేక్. ఇంతలో రామచంద్రం గారు వచ్చారు హడావిడిగా. అభి ఎలా ఉందిరా? దెబ్బలెక్కడ తగిలాయి నాన్న? పెద్ద దెబ్బలు తగిలాయా? అయ్యో కాలికి కట్టు, తలకి కట్టు, ఏం జరిగింది అంటూ కళ్ళ నీళ్లు పెట్టుకుంటూ అడుగుతున్న తాతగారి వైపు అలాగే చూశాడు అభిరూప్. అభి ముఖమంతా తడిమి ఎక్కడ గాయాలు ఉన్నాయో అని పరీక్షగా చూస్తున్నారు రామచంద్ర గారు. కొద్దిగా చెంపల మీద గీసుకొని ఉండడంతో అన్నీ తడిమి చూసి కన్నీరయ్యారు రామచంద్రం గారు. ప్రాణాలన్నీ పెట్టుకున్న కొడుకు చెప్పా పెట్టకుండా అమెరికా వెళ్ళిపోయాడు రామ్. నలుగురి కోసం నిలిపిన ఫ్యాక్టరీ వారి జీవితాల కోసం బాధ్యతగా పట్టించుకుని చేసుకుంటూ వచ్చాను. ఈ జీవితం ఎందుకు అనుకున్న క్షణంలో నా మనవడి నువ్వొచ్చావు. ఏదో ఆశ మనసులో చిగురించింది. ఈ బతుకు మీద కొంచెం ఆశ కలిగింది అంటూ అభికి జరిగిన యాక్సిడెంట్ వల్ల బాధపడిపోతున్నారు రామచంద్రం గారు. తాతగారి దగ్గరికి వచ్చి సంవత్సరం కాలం నిండింది అంతే. కానీ తాతగారికి తన మీద ఉన్న ప్రేమను చూసి ఆశ్చర్యంగా చూస్తున్నాడు. దెబ్బలు తగిలితే ఇంత బాధపడతారా? ఇలా జరిగింది అని నాన్నగారికి చెప్పినా ఎక్కడ ఎలా తగిలింది అన్న మాట కూడా మాట్లాడలేదు. ఈ తండ్రికి ఆ కొడుక్కి అసలు పొంతనే లేదు మరి. నేను నా తండ్రికి నాకు గుణాలలో ఎన్నో పోలికలున్నాయి అనుకుంటున్నా అభి వైపు. ఏమిట్రా అలా చూస్తున్నావు? ఎలా ఉంది? ఇంకా పెద్ద ఆసుపత్రికి వెళ్దామా అంటున్నారు రామచంద్రం గారు. ఇంతలో డాక్టర్ గారు వచ్చి కంగారు పడకండి, అదృష్టం పెద్దగా దెబ్బలేమీ తగలలేదు, కానీ కాలు మాత్రం ఫ్రాక్చర్ అయింది, 3 నెలలు రెస్ట్లో ఉండాలి అంతే అని చెప్పారు. పోనీలే బాబు, ఏదో ఒకటి గండం గట్టెక్కింది అంటున్న తాతగారి వైపు అలాగే చూస్తూ ఉన్నాడు అభిరూప్. ఇంతలో అక్షర వచ్చి టాబ్లెట్ వేసుకుందరు గాని అంటూ బెడ్ కాస్త పైకి ఎత్తి టాబ్లెట్లు వేసింది అక్షర. అబ్బా అంటూ ఉన్నాడు అభి. కాలు పెయిన్గా ఉంటుంది, పెయిన్ కిల్లర్స్ ఇస్తాను, ఇంజెక్షన్ కూడా పంపిస్తాను అని డాక్టర్ గారు వెళ్ళిపోయారు. కాసేపు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఆ భగవంతుడి దగ్గర దండం పెట్టుకోరా అంటే మాట వినవు, చూడు ఎంత పని జరిగిందో అన్నారు రామచంద్రం గారు. అభికి ఆశ్చర్యంగా ఉంది. తన తండ్రి దగ్గర పెరిగిన పెంపకం వేరేగా ఉంటుంది. స్వార్థపూరితమైన పెంపకంలో పెరిగిన వాడు అభి. తాతగారి ప్రేమకు ఆశ్చర్యపోయాడు. నిజానికి తాతగారి మీద తనకు రవ్వంత ప్రేమ కూడా లేదు అన్నది నిజం. ఎప్పుడైతే ఆస్తిని తనకు రాసి ఇస్తారో మరుక్షణమే నిర్దాక్షిణ్యంగా వెళ్ళిపోతాడు. ఆ విషయం తాతగారికి తెలుసు. అయినా కూడా ఆయన కళ్ళల్లో నీళ్లు చూస్తుంటే ఏదోగా అనిపించింది అభికి. కానీ ఇప్పుడు తన కళ్ళ ముందు కనిపిస్తున్న తాతగారి ప్రవర్తన, అక్షర ప్రవర్తన తనకు తెలియని విషయాలు ఏవో తెలియచేస్తున్నట్లు అనిపిస్తున్నాయి తాతగారు అంటూ ఫ్యాక్టరీలో జరిగిన విషయం గురించి బాధగా చెప్పాడు అభి. పోతే పోతాయి అభి, మనుషుల కన్నా ఎక్కువ కాదు. కష్టపడి సంపాదించడం వరకే మన బాధ్యత. అది మనతో తీసుకుని వెళ్ళము. డబ్బు వల్ల మనకు గొప్ప సుఖాలు ఏమీ ఉండవురా.
ఈనాడు నీకు ఇలా జరిగింది అని కలిగిన బాధను ఆ డబ్బు నాకు ఏమైనా తీరుస్తుందా? లేదురా, లేదు. కోట్ల ఆస్తులున్న ఒంటరితనంగానే భరించలేక బతుకుతున్నాను అని చెబితే నువ్వు నమ్ముతావా అంటున్న రామచంద్ర గారి ముఖంలో బాధ స్పష్టంగా చూశాడు అభిరూప్. అయితే అక్షర తెలివైన పని చేసింది తాతగారు అంటూ ఇన్సూరెన్స్ విషయం కూడా చెప్పాడు అభి. అవన్నీ తీసి పక్కన పడేయ్ అభి, వాటి గురించి మనకు ఏ బాధ లేదు. దెబ్బలు గట్టిగా తగల్లేదు, అదే అదృష్టం అంటూ మనవడి నుదురు భాగాన్ని తన చేత్తో నిమురుతూ వచ్చేటప్పుడు రామాలయంలో పూజ చేయించాను. అక్షర ఈ కుంకుమను అభికి పెట్టమ్మా అని చెప్పారు రామచంద్రం గారు అక్షరను పిలుస్తూ. బయట కూర్చుని ఉన్న అక్షర లోపలికి వచ్చింది. అక్షర తన చేతితో అభి నుదుటిన కుంకుమ పెట్టింది. ఏమిటో ఒక రకమైన దివ్యమైన అనుభూతి కలిగింది అభికి. ఆ సమయంలో బాధపడుతున్న అభికి అక్షర నుదుటి మీద బొట్టు పెట్టేసరికి తెలియని అనిర్వచనీయమైన ఒక అనుభూతి చెందాడు అభిరూప్. అక్షరకు మనసు బాధగా ఉంది. ఒప్పందంతో జరిగిన పెళ్లి అని తెలుసు. ఎక్కువ ఆశలు పెట్టుకుంటే అవతల వ్యక్తి మనసులో తన పట్ల నిజమైన ప్రేమ లేకపోతే నష్టపోవాలి అని కూడా తెలుసు. కానీ ఆమె మనసు బాధతో విలవిలలాడిపోయింది. అభికి అలా జరగడం వల్ల అంత బాధలో ఉన్న అభి తను చేసిన తప్పుకి బాధపడుతుంటే అతను తప్పు చేసినా కూడా అతని ముఖంలో బాధను చూడలేకపోయింది అక్షర. తన మనసులో ఆ వ్యక్తి పట్ల ప్రేమ ఉన్నప్పుడు వారి తప్పులు కూడా ఒప్పులవుతాయి అనడానికి అదే నిదర్శనం అని అనుకుంది అక్షర. గర్వంగా, లెక్కలేనితనంగా ఒక రకమైన నవ్వు నవ్వే అభి ముఖంలో ఆ బాధను తను చూడలేకపోయింది. అభిని తను ప్రేమిస్తుంది అన్న విషయం అర్థమవుతుంది అక్షరకు. ఊహించని అనుకోని అనురాగం తన మనసులో మొదలయింది ఎప్పుడో. అది తన మనసంతా నిండిపోయింది అన్న విషయాన్ని ఇప్పుడు స్పష్టంగా తెలుసుకుంటూ ఉన్నది అక్షర. అభికి ఏదో దెబ్బ తగిలింది, ఫ్యాక్టరీలో ఏదో జరిగింది అని తెలుసుకున్న మరుక్షణమే అక్షరలో కలిగిన ఆ భయం, కంగారు, వేదన గుర్తు తెచ్చుకుని ఇదంతా కూడా తన మనసులో అభిపై ఉన్న ప్రేమ అని అర్థం చేసుకుంది. అప్పటికప్పుడు పెళ్లి చేసుకుంటే అనురాగం పుడుతుందా అన్న అక్షర మనసులో ఉన్న సందేహం తీరిపోయింది ఇప్పుడు అక్షరకు. కన్న తల్లిదండ్రుల వలె జ్ఞానం వస్తుంది చాలా వరకు. ఆ తర్వాత గురువు వల్ల కొత్త జ్ఞానం వస్తుంది. దాని మూలంగానే మనం చుట్టూ చూసే పరిస్థితులను అవగాహన చేసుకునే దృఢత్వం ఏర్పడుతుంది. అభికి సరైన గైడెన్స్ లేకపోవడమే అతనిలోని లోపం అని అర్థం చేసుకున్న తర్వాత అభిపై మరింత ప్రేమ కలిగింది అక్షరకు. కళ్ళు తుడుచుకుంటున్న అక్షర భుజంపై చేయి పడుతుంది. బాధపడుతున్నావా? ప్రమాదం ఏమీ లేదుగా, తగ్గిపోతుంది అని చెబుతున్న రోషన్ మాటలకు ఇంత తక్కువ రోజుల్లోనే ఇంత అనురాగం నా మనసులో నిండిపోయింది అభిపై. మరి వదినకు అన్నపై ఎందుకు కలగలేదు అనుకుంది మనసులో. ఇలా అధైర్యంగా ఉండకూడదు అక్షర, ధైర్యంగా ఎదుర్కోవాలి. నీ మనసులో ఇంత ప్రేమ ఉన్నప్పుడు ఆ ప్రేమను జీవితకాలం నీ సొంతం చేసుకోవడానికి నీ తెలివి మొత్తం ఉపయోగించాలి. ఇది అసలైన సమయం. నీకు దేవుడు ఇచ్చిన సమయంగా భావించు. అభి మనసులో మంచి మార్పులు తీసుకురావడానికి ప్రయత్నించు, జయించు. నా అక్షర తెలివిపై నాకు నమ్మకముంది అంటూ రోషన్ ఆనందంగా చెప్పాడు. తప్పకుండా అన్నయ్య అంటూ నవ్వింది అక్షర. ఇంటికి వచ్చిన అభికి సమయానికి అన్ని పనులు చూసుకోవడం, అతనిని పసిపిల్లాడిలాగా అన్నీ తనే చేయాలి అని నిర్ణయించుకుంది అక్షర. అభి మరీ అంత చెడ్డవాడైతే కాదు. అర్థం చేసుకునే మనసు అతనిలో ఉంది. అది అతని కళ్ళల్లో ఒక్కొక్కసారి తనపై ఉన్న ప్రేమలో కనిపిస్తూ ఉంటుంది. అప్పుడప్పుడు ఇటువంటి పనులకు వేరే కాంపౌండర్ని పిలవచ్చు కదా అక్షర అన్నాడు అభి బాధకు ఓర్చుకోలేక ఇబ్బంది పడుతూ. కాసేపు కాంపౌండర్ అనుకోండి, ఫీజు ఎక్కువ ఇవ్వద్దు, మామూలుగానే ఇవ్వండి అంటూ నవ్వేసింది అక్షర. అక్షర ప్రతి మాటలో లక్షల విలువ చేసే జ్ఞానం నిక్షిప్తమై ఉంటుంది. అది గ్రహించుకునే మనసు అభికి వస్తే చాలు. అభి ముఖాన్ని వేడి నీళ్ళలో ముంచిన గుడ్డతో తుడుస్తూ ఉన్నది అక్షర. నిజంగా నేను గర్వపడుతున్నాను. కానీ ఆ గర్వం, అహం ఎందుకులే అన్నది అల్లరిగా నవ్వుతూ అక్షర. ఏమిటక్షర అన్నాడు అభి. అతనికి తల బాగా నొప్పిగా ఉంది. అక్షర అభి గడ్డం పట్టుకొని అతని కళ్ళల్లోకి ప్రేమగా చూస్తూ, ఏమీ లేదు, అందగాడివి అభి, నా భర్త చాలా బాగుంటాడు అని గర్వపడుతూ ఉంటానా? అంతలోనే నువ్వు కాంట్రాక్ట్ వెళ్ళానివే పెళ్ళానివే అని నా అంతరాత్మ చెబుతోంది. అది నా బాధ అంటున్న అక్షర పెదవులను చూస్తూ అలాగే ఉండిపోయాడు అభి. ఏంటి అలా చూస్తున్నారు అన్నది అక్షర. తల నొప్పిగా ఉంది అంటున్న అభి కళ్ళల్లో కోరికను గుర్తించలేకపోలేదు అక్షర. అవును, శరీరం ఒక రకమైన బాధను ఓర్చుకోలేకపోతే లోకం తెలియని ఆనందాన్ని, అనిర్వచనీయమైన అనుభూతిని కోరుకుంటూ ఉంటుంది. అది ఒక పుస్తకంలో చదివిన విషయం గుర్తుకు వచ్చింది అక్షరకు. అభి పెదవులకు తన పెదవులను అందించింది అక్షర. అతనికి ఆ ముద్దంటే ఎంత ఇష్టమో అక్షరకు తెలుసు. అభి ఒక్క క్షణం అలా ఉన్నా తేనె దాహాన్ని తీర్చలేదు అన్నట్లుగా ఏదో బాధ తనలో నరాలు లాగేశాయి. బాధగా ముఖం పక్కకు తిప్పుకున్నాడు అభి. అక్షర అతని తలను తన గుండెల్లో పెట్టుకొని అతని కాసేపు ఓదార్చింది. అభి నుదుటి భాగాన్ని సున్నితంగా తన చేతులతో మర్దన చేస్తూ మధ్య మధ్యలో అతని కళ్ళపై ముద్దులు పెడుతూ, ఇది అసలైన ట్రీట్మెంట్, కాంపౌండర్ చేసే ట్రీట్మెంట్ కాదు, అందుకే ఎక్స్ట్రా ఛార్జ్ తీసుకుంటాలే అన్నది నవ్వుతూ అక్షర.
గాయపడ్డ అభికి ఒళ్ళంతా బాధ భరించలేనట్లుగా ఉంది. కానీ అక్షరాల తన కోసం రూంలో బెడ్ మీద తనకు సేవలు చేస్తుంటే ఆ బాధ ఎక్కడికి వెళ్ళిందో కనిపించలేదు. మళ్ళీ కొంచెం తినండి అంటూ తినిపించింది. వేడి నీళ్ళతో క్లాత్ ముంచి శుభ్రంగా తుడిచింది. ఇప్పుడు ముద్దు పెట్టుకుంటాను, మెడిసిన్స్ వేస్తాను కదూ, ఆ తర్వాత పెట్టుకోలేను అంటూ అభి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ ప్రేమగా అభి పెదవులను ముద్దాడి వదిలింది. మగవాళ్ళు అందంగా ఉంటారు అంటే నమ్మలేదు నేను. ఈనాడు నా పతిదేవుడిని చూసుకుంటూ మురిసిపోతున్నాను. హా, భయపడకండి మీరు, అవకాశం ఇచ్చినంత వరకేలే అన్నది ఒక రకమైన బాధగా ముఖం పెట్టుకొని కళ్ళు తిప్పుతూ. నోటిని సున్నాలాగా మార్చి అందంగా ఉంటుంది ఆ సమయంలో అక్షర రూపం. అలా చూస్తూ ఉండిపోయాడు అభి. ఇంతలో రోషన్ ఫోన్ చేశాడు అతని ఆఫీస్లో విషయాల కోసం. అబ్బా అన్నయ్య, మా ఆయనకు సేవ చేసుకోవాలి, మీ పనులు మీరు చూసుకోండి, అన్నిటికన్నా ముఖ్యం నాకు నా భర్త కాదు అని ఫోన్ పెట్టేసింది అక్షర. అభి దగ్గర ఉన్నట్లుంది గడుసు పిల్ల అని నవ్వుకొని ఫోన్ పెట్టేశాడు రోషన్. తర్వాత బయటకు వెళ్ళి రోషన్కి ఫోన్ చేసి చేయాల్సిన పనులు చెప్పి పెట్టేసింది అక్షర. టీవీ పెట్టమని అభి అడిగాడు. రిమోట్ ఇచ్చింది అక్షర. ఇంగ్లీష్ సినిమా పెట్టుకున్నాడు. ఇప్పుడు ఆ సినిమా అవసరమా? అసలే పందానికి సిద్ధపడే అబ్బాయివి అంటూ కొంటెగా నవ్వింది అక్షర. అభిలోని ఏవో భావాలు పురివిప్పి నెమలిలా విచ్చుకున్నాయి. ఆ భావాలలో తన శరీరానికి ఉన్న నొప్పులు దూరమయ్యాయి. ఇచ్చిన మాత్రల వల్ల నిద్ర పట్టింది అభికి. అభికి దుప్పటి కప్పి ఏసీ సమానంగా అతనికి ఇష్టమైన సంఖ్యలో పెట్టి అన్నీ ఆఫ్ చేసి కర్టెన్స్ లాగేసింది అక్షర. అతని దగ్గర అవసరమైతే పిలవడానికి అక్కడే ఉన్న రిమోట్ సిస్టమ్ బెల్ట్ పెట్టి అక్షర కిందకి వెళ్ళింది. రామచంద్రం గారు అలాగే చూస్తున్నారు. ఏమ్మా కంపౌండర్ వద్దన్నావు, అన్ని పనులు నువ్వు చేయగలవా అన్నారు. ప్రయత్నిస్తాను తాతగారు, నేను చేయలేని సమయంలో అప్పుడు పిలుస్తాను అన్నది అక్షర నవ్వుతూ. అభి అదృష్టవంతుడు. ఆ అదృష్టాన్ని జీవితకాలం నిలుపుకుంటే అదే అదృష్టం అనుకున్నారు రామచంద్రం గారు. తర్వాత ఏం జరిగింది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.